రెడ్ల ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత.
ఉద్దేశం ఏమంటే, యోగి వేమారెడ్డి గారి జయంతికి వచ్చేసినటువంటి ప్రతి రెడ్డి సోదరుడికి కూడా నా యొక్క నమస్కారాలు. ప్రతి సంవత్సరం మాదిరి మనం మామూలుగానే వేమారెడ్డి గారి జయంతిని జరుపుకుంటున్నాం. కాకపోతే గతంలో భారీ ఎత్తున జరుపుకునే వాళ్ళం. ఈసారి ఎక్కువ ఖర్చు పెట్టి దానికన్నా కూడా పేద పేద బిడ్డలకి తగిన చదువు కానీ, లేదు పేద ఇప్పుడు మన మున్సిపాలిటీ పనిచేసే కార్మికులకు కానీ, తేటపాలెం నుంచి వచ్చినటువంటి లెప్రసీ పేషెంట్లకు కానీ, ఇలాంటి వారికి అన్నద కొన్ని కార్యక్రమాలు చేస్తూ కాణిపాక వినాయక వరది స్వామి కోసం ఈరోజు ఫస్ట్ ఫస్ట్గా వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున, దాతల తరపున ఒక్కొక్క లోటు కూరగాయలు కూడా కాణిపాకానికి పంపించడానికి కూడా మా వాళ్ళందరూ కూడా తెలియజే అందరూ తీర్మానించడం జరిగింది. కావున ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్కొక్క వక్త రెండు రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ
నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. వేదిక మీద ఉన్న వేమన చారిటబుల్ ట్రస్ట్ కార్యనిర్వాహకులందరికీ కూడా ప్రత్యేక.
చాలా సంతోషం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన మీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మహాయోగి మన జాతి వాడు, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన యోగి వేమన గారి జయంతి జరుపుకోవడం మనందరి గర్వకారణం. మామూలుగా ధనం ఉన్నవాడికి గుణం ఉండేలే, గుణం ఉండేవాడికి ధనం ఉండేలే, రెండు ఉండేవాడికి సమయం ఉండేలే. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి సమయాన్ని కల్పించుకొని, రేపే ఊర్లలో ప్రతి ఊర్లో పండుగలు ఉన్నా కూడా సమయాన్ని కల్పించుకొని వచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాల్ని విజయవంతంగా జరుపుతున్న చెంగారెడ్డి గారికి, వాళ్ళ కార్యవర్గానికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలంటే మనలో ఐకమత్యం పెరగాలి, అందరిలోన సమిష్టి భావం రావాలి, అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక మీదట కూడా బాగా జరిపించాలనే దానికి మీరందరూ సహకరిస్తారని మిమ్మల్ని అందరికీ కోరి ప్రార్థిస్తూ ముగించుకుంటున్నాను.
వైవిఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు చెంగారెడ్డి గారికి మరియు కార్యనిర్వాహక సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు యోగి వేమారెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు అందరూ. ఈరోజు ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని వాడవాడలా ఆంధ్ర రాష్ట్రం మొత్తం, అలాగే తెలంగాణలో కూడా వాడవాడలా జరుపుకుంటున్నారు. ఆయనకి మనమందరూ ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఆయన రాసిన పద్యాలను కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకుంటూ ఎంతో తెలుసుకుంటున్నారు. కాబట్టి ఆయన యొక్క జయంతిని మనమందరూ మనస్ఫూర్తిగా వాడవాడలా పూజించాలని కూడా కోరుకుంటూ, అలాగే మా యొక్క ట్రస్ట్ మీకు అందరికీ తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రోజు కూడా మన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారికి కూడా కూరగాయలు పంపుతున్నాము. అలాగే పేద మహిళలకి బెడ్షీట్లు, దుప్పట్లు కూడా పంచుతున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు సంవత్సరంలో మూడు నాలుగు సార్లు చేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా ఇలాగే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంకా సేవా కార్యక్రమాలు చాలా చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రెడ్ల ఐక్యత ఐక్యంగా ఉండి.
గురువులు వీళ్ళ తరపున ఎంతో మంది విద్యలు అభ్యసించారు. వీళ్ళకి ఆయన అయితే బార్డర్లో పాపం మా అమ్మనాన్న గారు చాలా రోజులు పనిచేశారు. అప్పుడు యుద్ధం కాలేదు, ఫస్ట్ ప్రెజర్ ఆయన. కార్మికులు రమ్మంటాము, వారికి చీరల పంపిణీ. ఒక ఇస్తారు. మంజులమ్మకి మునిరత్న మునిరత్న గోవిందరెడ్డి సార్ రండి, ఒక్కొక్కటి వస్తున్నారు. సమయం ఎంత అవుతుంది? ఆ మునిరంగప్ప ఈ పద గోవింద ఆ ఈ ఒకటి ఆచార్య నా పద. మీ వాళ్ళు పంపించి వస్తుందా? రెండు పద ఫస్ట్ వీళ్ళు పంపించు. లేదు మీకు కాదు, ఇస్తాను ఇస్తాను. ఇంకా కుమారుడి పట్టుకోరా. నువ్వు కాదు, ఉంది అది కాదు. మళ్ళీ ఇస్తాము, మళ్ళీ ఇస్తాము, నీకున్నా ఇస్తాము. పంపిణీ చేస్తారు. తర్వాత కొండారెడ్డి గారు శాలరీ ఇస్తారు. ఇచ్చిన వాళ్ళకి వెళ్ళిపోండి. మీరు ఇచ్చిన వాళ్ళకి వచ్చేయండి, తిరిగి రండి. తర్వాత సుబ్బమ్మ ఎవరమ్మా? సుబ్బమ్మ లేదా? తీసుకోండి. ఓకే. కొంచెం మంగమ్మ ఎవరు? గౌరమ్మకి రమేష్ రెడ్డి, విజయమ్మకి విజయమ్మకి రెడ్డప్ప రెడ్డి, రెడ్డమ్మకి రాహుల్ రెడ్డి, లక్ష్మమ్మకి కొండారెడ్డి, గంగులమ్మకి పెట్టాలన్నా గంగపరెడ్డి అన్న, గంగపరెడ్డి అన్న ఇట్లా రమేష్ రెడ్డి ఒకటి, రామప్ప జయరాం రెడ్డి, సునీత గారు, జబీనా గారికి గంగపరెడ్డి అన్న, గంగపరెడ్డి అన్న, జమీనా గారికి మన మిలిటరీ అమర్నాథ్ రెడ్డి గారు ఇస్తారు. చిట్టమ్మకి గంగపరెడ్డి అన్న, చిట్టమ్మకి గంగపరెడ్డి అన్న, మల్లేశ్వరి గారికి గంగపరెడ్డి అన్న, ఎం జయమ్మ లేదా లావణ్య ఓకే, దేవిశ్రీ మీరు తీసుకునేవాళ్ళు. రెడ్డప్ప రెడ్డి ఈ ఒకటి. ఇంకా ఎవరున్నారు ఇచ్చేవాళ్ళు రాండి బాబు. రమేష్ రెడ్డి పిల్లలు అంటే కాదు, రాండి. చంద్రరెడ్డి నువ్వు ఒక సీర.